తెలీలా.
హ్మ్.
ఏంటంటే 2019 ఎలక్షన్స్ అప్పుడు ఈయన్ని ఆ డిక్లరేషన్ దానికి పిలవటం, అప్పుడు బీజేపీ అదే గెలిచేటప్పటికి వైసీపీ బీసీ ఏరియాలో కూడా గెలిచేటప్పటికి కృష్ణయ్య వల్ల అది అనుకున్నాడు పాపం jagan.
హ్మ్. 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 హ్మ్.
మరి మొన్న బీసీలకు అన్ని పదవులు ఇచ్చినా కూడా దెబ్బతిన్నాడు. అలా కృష్ణయ్య నాలుగు రాజ్యసభ సభ్యులు బీసీలకు ఇచ్చింది చరిత్రలో తొలిసారి, అయినా కూడా ఓడిపోయాడు కదా.
అవును. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇంకా రాజకీయం పక్కెళ్ళిపోయింది.
అవును.
అందుకని కృష్ణయ్య కూడా బీజేపీలోకి వెళ్ళి అదేదో తెలంగాణలో పొరపాటున ఏమైనా గబక్కన ముఖ్యమంత్రి పదవి వస్తేమో అన్నటువంటి ఆశలో ఉన్నాడు ఆయన.
హ్మ్. సార్, కానీ ఒకటి ఇక్కడ పోతుల సునీత గారు చేరడం కానీ, మొన్న నడ్డా గారు jagan మీద చేసిన వ్యాఖ్యలు కానీ, భారతీయ జనతా పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఇండివిజువల్ గా డెవలప్ అవడానికి ఇప్పటి నుంచి గేలం వేస్తుంది నాయకులు కానీ ఎందుకు అనుకోకూడదు?
అట్లాగే ఇటు అది ఎప్పటి నుంచో వేసింది. కాకపోతే ఇప్పుడు అది పరిగెడుతున్నప్పుడు మోకాలు తీసుకొచ్చి అడ్డం పెట్టింది కాంగ్రెస్, ఇదే బీజేపీ నేను చెప్పినట్టు,
హ్మ్. హ్మ్. టీడీపీ.
టీడీపీ అడ్డు పెట్టింది.
హ్మ్.
ఇప్పుడు టీడీపీ ఆ కాలు అడ్డం తెస్తే తప్పించి అది పరిగెత్తలేదు.
హ్మ్.
ఇప్పటికి కూడా ఏంటంటే అదేదో మనకి కనుక ఆ సినిమాలో చూపెడతారు, మంచి సూపర్ స్పీడ్లో పరిగెత్తే మనిషిని ఇట్టగా చొక్కా పట్టుకుని పైకి ఎత్తి నిలబెడతారు.
హ్మ్. హ్మ్.
అదేమో పైనకి వెళ్ళి కూడా ఎట్టెట్ట కొట్టుకుంటూ ఉంటారు. కింద నేల మీద పెడితే పరిగెత్తగలుగుతారు.
హ్మ్.
నేల మీద పరిగెత్తనీయకుండా అట్ట పైన నుంచోబెట్టింది.
అవును. హ్మ్.
దీనికి ఆవేశం ఉంది బీజేపీకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవేశానికి తగ్గ ప్లాట్ఫామ్ని ఇవ్వకుండా అడ్డుపడుతున్నది అక్కడ టీడీపీ.
అంటే మాధవ్ గారు వచ్చిన తర్వాత ఏమైనా సమీకరణాలు ఏమైనా మారుతున్నాయా ఆంధ్రప్రదేశ్ బీజేపీలో?
చెప్పేది అదే, ఆయన సమీకరణం మారాలంటే ఆయనే పాపం పరిగెడదామని మంచి కుర్రోడు కాబట్టి స్పీడ్గా పరిగెడుతున్నాడు.
ఆయన అయితే పరిగెడుతున్నారులేండి, ఆయన పరుగు కనబడుతుంది.
ఆయన పరిగెడుతున్నాడు. ఆయన పరిగెత్తేటటువంటి సందర్భంలో వీళ్ళు మోకాలు అడ్డం పెట్టారు జర్నీకుండా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది.
హ్మ్.